నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. JubileeHills ఉపఎన్నిక ప్రశాంతంగా ముగిసిందని టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలుస్తారని స్థానిక నాయకులు తెలియజేశారని అన్నారు. ఈ విజయం కోసం శ్రమించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఎన్నికలను పర్యవేక్షిస్తూ నేతలకు మార్గదర్శనం చేశారని చెప్పారు. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడంలో నేతలు విజయవంతమయ్యారని మహేష్ గౌడ్ తెలిపారు. జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తీవ్ర ఆరోపణలు చేశారు. భట్టి విక్రమార్క, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు నియోజకవర్గంలో తిరగాల్సిన అవసరం ఏమిటని ఆమె ప్రశ్నించారు. పోలింగ్ కేంద్రాల సమీపంలో బీఆర్ఎస్ ఏజెంట్లు కూర్చుంటున్నప్పుడు పోలీసులు వారి టేబుల్స్, కుర్చీలను తీసివేసి అవమానించారని, వారికి దౌర్జన్యం జరిగిందని మాగంటి అన్నారు. ఈ ఘటనపై తక్షణ విచారణ చేసి బాధ్యతాయుత చర్యలు తీసుకోవాలని ఆమె ఎన్నికల సంఘాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రతికూలంగా ఉండే ఏవైనా చర్యలు ఉంటే దర్యాప్తు తప్పనిసరి కావాలని కోరారు. జనసేన చీఫ్ పవన్ కల్యాణ్ మళ్లీ సనాతన ధర్మం బోర్డు అవసరమని గుర్తు చేశారు. తిరుమల లడ్డు ప్రసాదం కోసం కల్తీ నెయ్యి వాడుతున్నట్టు సీబీఐ సిట్ తెలిపిన నేపథ్యంలో ఆయన స్పందించారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం అంటే ఇది పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రతీక, సామూహిక భావోద్వేగమని అన్నారు. సనాతన ఆచారాలపై ఎగతాళి చేసే హిందూ ధర్మం బలహీనమవుతుందని హెచ్చరించారు. దేశంలో అన్ని పక్షాల సమ్మతితో సనాతన ధర్మం పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన సమయం వచ్చిందని పవన్ కల్యాణ్ స్పష్టం చేశారు. అక్రమాస్తుల కేసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఒకటవ తేదీలోగా హైదరాబాద్ సీబీఐ కోర్టు ముందు హాజరు కానున్నట్లు ఆయన తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. యూరోప్ పర్యటన అనంతరం నవంబర్ పద్నాలుగున హాజరు కావాలని కోర్టు ముందుగా ఆదేశించిన మంగళవారం ఆయన హాజరు మినహాయింపు మెమోను ఉపసంహరించుకున్నారు. సీబీఐ దీనికి తీవ్రంగా అభ్యంతరం తెలిపిన జగన్ తరపు న్యాయవాది ఈ నెల ఇరవై ఒకటిలోగా హాజరవుతామని హామీ ఇచ్చారు. దీనిపై కోర్టు మినహాయింపు మెమోను కొట్టివేసింది. ఢిల్లీ పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన నిందితులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. దేశంలోని పలు దర్యాప్తు సంస్థలు ఈ దాడిపై సమీక్ష జరుపుతున్నాయని తెలిపారు. దాడి వెనుక ఉన్న కారణాలను అధికారులు త్వరలో వెల్లడిస్తారని పేర్కొన్నారు. పేలుడు ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. బీహార్ ఎగ్జిట్ పోల్స్ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఎక్కువ సర్వేలోనూ ఎన్డీఏ గెలుస్తుందని చెప్తుండగా ప్రజల్లో మాత్రం తేజస్వి యాదవ్కే పాజిటివ్ వాతావరణం ఉంది. కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి హామీలతో ఆకట్టుకున్న సర్వేలో మాత్రం ప్రతిఫలించలేదు. ఇదే హర్యానా ఎన్నికలను గుర్తు చేస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అప్పటిలాగే ఇక్కడ ఫలితం రోజున సర్ప్రైజ్ వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్బీ వన్ వీసాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మన దగ్గర అలాంటి ప్రతిభ లేదు, విదేశాల నుంచి తీసుకురావాల్సిందే అని ఆయన స్పష్టం చేశారు. కొన్ని పరిశ్రమల్లో ప్రత్యేక నైపుణ్యాలు అవసరమవుతాయని, అమెరికా కార్మికులందరికీ ఈ స్కిల్స్ లేదని ట్రంప్ పేర్కొన్నారు. ఇదే సమయంలో ఆయన ప్రభుత్వం హెచ్బీ వన్ వీసాలపై కఠిన చర్యలు తీసుకుంటుంది. కార్మిక శాఖ ప్రాజెక్ట్ ఫైర్వాల్ పేరుతో నూట డెబ్బై ఐదు కంపెనీలపై విచారణ చేపట్టగా ఫ్లోరిడాలో ఈ వీసాలపై నిషేధం కూడా అమల్లోకి వచ్చింది. అయినప్పటికీ ట్రంప్ వ్యాఖ్యలు ఇప్పుడు అమెరికాలో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. పాకిస్తాన్లో జరిగిన వరుస పేలుళ్ల వెనుక భారత్ ఉందంటూ పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ చేసిన ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఇది పూర్తిగా నిరాధారమని విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని భారత్ ఎన్నడూ ప్రోత్సహించదని, పొరుగు దేశంలో జరిగిన దాడులతో తమకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. పాక్ నాయకత్వం తమ దేశంలోని అంతర్గత సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తుందని ఆయన మండిపడ్డారు. పాకిస్తాన్లోని రాజకీయం అస్తవ్యస్తతకే అక్కడి సంక్షోభ కారణమని భారత్ స్పష్టం చేసింది. ఆసుపత్రిలో చేరిన మరో సీనియర్ నటుడు. బాలీవుడ్ సీనియర్ నటుడు గోవింద్ ముంబై క్రిటికేర్ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతున్న దిగ్గజ నటుడు ధర్మేందర్ను నిన్న ఆసుపత్రికి వెళ్లి పరామర్శించిన గోవింద్ ఇంట్లో రాత్రి సమయంలో కుప్పకూలిపోయారు. దీంతో అర్ధరాత్రి ఒంటి గంటకు ఆసుపత్రికి తరలించినట్లు లీగల్ అడ్వైజర్ లలిత్ బిందాల్ తెలిపారు. ఆయనకు పలు టెస్టులు చేశారని, వాటి రిజల్ట్స్ వస్తే అనారోగ్యానికి కారణం తెలుస్తుందన్నారు.